తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి సీనుకి తాజాగా బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే 5 ఏళ్లుగా రాని బెయిల్ ఇప్పుడు రావడానికి ఏమైనా సపరేట్ కారణాలు ఉన్నాయా అనే విషయాలపై చర్చించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనం చూసినట్లయితే 5 ఏళ్లుగా ఉన్నారు జైల్లో, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా అసలు దానిపై చర్చ జరగడం తప్ప ఎటువంటి ముందుకు వెళ్ళలేదు కేసు అయితే. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ ముందు తాజాగా ఇప్పుడు బెయిల్ మంజూరు చేయడానికి అలా సపరేట్గా ఏమైనా కారణాలు ఉన్నాయంటారా, లేదా ఏదైనా ఎలక్షన్ స్టంట్ అంటారా దీనికి?
ఈ జనపల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తి శ్రీను బెయిలు ఎన్ఐఏ కోర్టులో రిజెక్ట్ అవుతున్న ప్రతి సందర్భంలో, అదే సందర్భంలో వాళ్ళ తల్లి అతని బెయిల్ కోసం చేస్తున్న పోరాటం చూసినప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తుకొచ్చేది. నా చిన్న కొడుకు నల్సార్ లా యూనివర్సిటీలో లా చదువుతుండేవాడు. తను అందులో చదువుతున్న సందర్భంగా తను ఇంకొక ఇద్దరు స్టూడెంట్స్తో కలిపి రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఇంటర్న్షిప్కి వెళ్ళారు ఒకసారి.
ఓకే.
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత తను నాకు చెప్పాడు, చిన్న చిన్న నేరాలకి జైలు పాలయ్యి అండర్ ట్రయల్స్గా ఉండి కనీసం వాళ్ళ తరపున బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేయలేని స్థితిలో, అంటే వాళ్ళు చేసిన నేరాల్లో పడే శిక్ష కన్నా కూడా ఎక్కువ కాలం వాళ్ళు జైల్లో ఉన్నారు.
ఓ, కస్టడీ ప్రకారం. Okay.
అంటే అండర్ ట్రయల్స్గా, అంటే వాళ్ళ కేసులు విచారణకు నోచుకోవు.
ఎస్. ఓకే.
ఆ కేసులు విచారణ పూర్తయిపోయి వాళ్ళకి జైలు ఖరారు చేస్తే వాళ్ళకి శిక్ష పడటం కన్నా ఎక్కువ టైం వాళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి విడుదలైపోతారు.
ఓకే.
వాళ్ళ కేసులు విచారణకు రావట్లేదు, వాళ్ళకి బెయిల్ పిటిషన్లు మూవ్ చేయగలిగిన స్తోమత ఆ కుటుంబ సభ్యులకి లేదు.
Yes.
ఏదో ఒక బలహీన క్షణాల్లో చిన్న చిన్న నేరాలకు కమిట్ అయ్యి, ముఖ్యంగా గంజాయి అక్రమ రవాణా లాంటి ఈ వ్యాపారస్తులు ఈ రవాణా కోసం వీళ్ళకి ఏదో డబ్బులు ఆశ చూపి ఆ ప్రాసెస్లో వీళ్ళు పట్టుబడతారు.
అవును. ఎస్. ఎస్ సార్, అవును
అసలు సొత్తదారులు పాతదారులు అందరూ వాళ్ళు సేఫ్గానే ఉంటారు, వీళ్ళు బలిపశువులుగా మారిపోతారు.
అవును,
వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు వీళ్ళని పట్టించుకోరు, ఎందుకంటే ఆ డబ్బులు కాసుపడి వీళ్ళు బదులు ఇంకొకడు ఇంకొకడు వాళ్ళ అవసరాలు గడుస్తూనే ఉంటాయి.
పట్టించుకోరు. ఎస్.
ఇటువంటి వాళ్ళు కొన్ని వందల మంది వాళ్ళ జైళ్ళలో మగ్గుతూ ఉన్నారు అని చెప్పని నాకు తెలిసినప్పుడు శ్రీను ఇష్యూ ఎప్పుడు మీడియాలో చర్చకొచ్చినా కూడా నాకు అదే గుర్తుకొచ్చేది.
అంటే కేవలం
ఎందుకంటే ఇవాళ శ్రీను ఆ సంఘటనకు పాల్పడ్డాడా లేదనేది, జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశాడా లేదనేది రేపు అంతిమంగా ఎన్ఐఏ కోర్టు విచారణలో నిర్ధారణ తేలుతుంది.
ఎస్.
కానీ ఆ ఆరోపణల మీద అతను అరెస్ట్ అయ్యాడు. ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు జస్టిస్ కృష్ణయ్య గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, bail is a rule, jail is an exception. కానీ ఆ రూలు అందరికీ సమానంగా ఎందుకు వర్తించట్లేదు?
ఎస్.
ఏ అక్యూజ్డ్కైనా హక్కు కదా బెయిల్ పొందటం అనేది.
అవును అవును.
పోనీ ఆ నేర తీవ్రతను బట్టి ఒకవేళ ఇతన్ని విడుదల చేసిన పక్షంలో కేసును ప్రభావితం చేయగలిగే అంతటి ప్రభావవంతుడు, అంతటి పలుకుబడి కలిగిన వాడు, అంతటి ఇన్ఫ్లుయెన్సర్, ఇతన్ని బయటకు వదిలితే సంఘంలో అరాచకాలు చెలరేగుతాయి, ఇటువంటి నేరారోపణలు ఉన్న వ్యక్తులైతే పోనీ దేశద్రోహులు, పెద్ద పెద్ద టెర్రరిస్టులు, అటువంటి వాళ్ళనైతే పోనీ ఆ నేర తీవ్రతను బట్టి వాళ్ళని లోపల ఉంచేశారంటే అర్థం ఉంది.
ఎస్. అవును.
కానీ ఇవన్నీ చిన్న చిన్న నేరాలు కదా.
Yes sir.
ఇప్పుడు ఆ సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారికి తగిన గాయం ఎంత?
చాలా చిన్న.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరనేది పక్క పెడదాం, మొట్టమొదటి ఆయన ఒక వ్యక్తే కదా.
ఎస్ ఎస్
ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ ముఖ్యమంత్రి, అంటే ఆయన స్థాయిని బట్టి నేర తీవ్రత పెరగదు కదా.
ఎస్. మనం చూసుకున్నట్లయితే
ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మీద చేసిన దాడిగానే దాన్ని పరిగణించాలి.
అవును సార్.
అక్కడ ఆరోపణ ప్రకారం శ్రీను దాడి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు బాధితుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ముఖ్యమంత్రి కాబట్టి అడిషనల్ ప్రివిలేజ్ ఉండదు. ముఖ్యమంత్రి కాబోతున్న వ్యక్తి కాబట్టి ఆయన మీద దాడి చేశాడు కాబట్టి అని చెప్పని అదనపు శిక్ష కూడా ఉండదు.
ఎస్, అర్థమైంది.
ఇప్పుడు చట్టం ముందు అదొక నేరం, అదొక సంఘటన.
అందరూ సమానమే. ఎస్
అది యాదృచ్ఛికంగా జరిగిందా, కుట్రపూరితంగా జరిగిందా, ఎట్లా జరిగిందనేది నీ విచారణ సంస్థ నీకు తెలుస్తుంది.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయనే నాకు ఆంధ్రప్రదేశ్ పోలీసుల పట్ల నమ్మకం లేదు అన్నారు. నాకు కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ చేయించాలని చెప్పని ఆయన కోరుకున్న మీదటే దేశ భద్రతకు సంబంధించిన కేసులు విచారించే ఎన్ఐఏ లాంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాంటి అత్యంత ప్రతిష్టాత్మక సంస్థ విచారణ జరిపింది.
ఎస్.
ఆ సంస్థ చేసిన విచారణలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పదే పదే డిమాండ్ చేస్తున్నట్టుగా కుట్రకోణం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆరోపించింది ఏంటి? ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గానికి సంబంధించిన క్యాంటీన్ ఓనరు, ఆ క్యాంటీన్లో పనిచేస్తున్న శ్రీనివాసు, అంటే దీన్ని ఒక కుట్రకోణంగా మలిచే ప్రయత్నం చేశారు.
Yes.
కానీ ఈ జరిగిన సంఘటనలో కుట్రకోణం లేదు అని చెప్పని ఎన్ఐఏ నిర్ధారణ చేసింది.
Okay.
కోర్టుకి ఛార్జ్షీట్ రూపంలో స్పష్టం చేసింది.
Yes.
అటువంటప్పుడు మొట్టమొదట ముఖ్యమంత్రి ఆయన, ఇవాళ ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
Yes.
ఆయన ముఖ్యమంత్రిగా రాజ్యాంగం మీద ఏమైనా ప్రమాణ స్వీకారం చేశారు? భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి ఆయన.
Yes.
దానికి కట్టుబడి ఉండాలి. ఈ సంఘటన వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూరిందా, నష్టం జరిగిందా అనేది కూడా ఆయనకు కూడా తెలుసు.
Yes.
ఇది ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా, శ్రీనివాసు చేసిన సంఘటన కాదు ఇది అని చెప్పని శ్రీనివాసు తరపున వాదిస్తున్న లాయర్ సలీం గారు పదే పదే స్పష్టం చేస్తూ ఉన్నారు.
Yes sir.
కొన్ని సాక్ష్యాలు కూడా ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారు ఆయన?
ఎయిర్పోర్టు పోలీసులు వాళ్ళు మొట్టమొదటి ప్రాథమిక విచారణ చేశారు. శ్రీనివాస్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అతని దగ్గర నుంచి ఏమేమి వస్తువులు రికవర్ చేసుకున్నారు? బెల్టు, పర్సు, 10 రూపాయల నోటు అతని దగ్గర రికవర్ అయింది.
Oh ఓకే
అంటే జగన్మోహన్ రెడ్డి గారి హత్యకి ఉపయోగించినట్టుగా చెప్తున్న కోడికత్తి అతని దగ్గర లేదు.
ఓకే
ఆ కోడికత్తి ఎవరి దగ్గర నుంచి వచ్చింది? వెంటనే ఎందుకని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయలేదు?
yes
ఇవాళ బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు, ప్రస్తుతం వైసీపీ పార్టీలో విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న మజ్జి శ్రీనివాస్ ఎలియాస్ చిన్ని శ్రీను, అతని దగ్గర ఎందుకుంది కోడికత్తి? అతను ఇవాళ అంటే చట్టాన్ని విచారణ సంస్థలను గౌరవించే పని అయితే శ్రీనివాస్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడే ఇదిగోండి ఇతని దగ్గర నుంచి మేము లాక్కున్నామని చెప్పని దానికి హ్యాండ్ ఓవర్ చేయాలి.
yes
తర్వాత అది సంఘటనలో వాడిన వెపన్ కదా, దాని మీద ఫింగర్ ప్రింట్స్ లాంటివి ఏమి ట్యాంపర్ కాకుండా చూడాల్సిన అవసరం ఉంటుంది.
అవును. ఎస్,
కానీ ఎప్పుడుకి దాన్ని హ్యాండ్ ఓవర్ చేశారు? ఎందుకని సకాలంలో హ్యాండ్ ఓవర్ చేయలేదు? అసలు అతని దగ్గర ఎందుకుంది? ఆ సలీం గారు చెప్తున్న ఇంకొక ఇన్సిడెంట్ ఏంటి?
ఇవన్నీ అర్థం కాని ప్రశ్నలు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న దగ్గరే సీసీ కెమెరా ఎందుకు పనిచేయట్లేదు ఎయిర్పోర్ట్లో?
సో ఇవన్నీ ప్రీ ప్లాన్డ్గా చేశారంటారా?
ఎందుకని ఎందుకు పనిచేయలేదు?
ఓకే.
రెండోది, ఈ మధ్య శ్రీనివాస్ ఇప్పుడు జడ్పీ చైర్మన్గా ఉన్న ఆయన పాస్ లేకుండా ఎయిర్పోర్ట్లోకి ఎట్లా రాగలిగాడు?
ఎస్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే బీయింగ్ ప్యాసింజర్, ఆయన టికెట్ ఉంటుంది, ఆయన ఎయిర్పోర్ట్లోకి వస్తాడు.
ఎస్
ఈ శ్రీనివాస్ అంటే అక్యూజ్డ్, ఇతను అక్కడ క్యాంటీన్లో వర్క్ చేస్తున్నాడు, అతను లోపలికి ఆ వర్క్ పాస్ ఏదో ఉంటుంది, అతను వస్తాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం బయట వ్యక్తులను ఎయిర్పోర్ట్లోకి ఎలా చేస్తారా?
ఎస్, చెయ్యరు.
ఇప్పుడు మీరు నేను ఎయిర్పోర్ట్కి వెళ్తాం, మన వాళ్ళు ఎవరైనా విదేశాలకు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏ స్థాయి వరకు మన ఎలా చేస్తారు?
ఎస్,
అక్కడ ఆ లోపలికి ఎంట్రీ టికెట్ కొనుక్కుంటే కూడా ఒక పర్టిక్యులర్ ఏరియా వరకే, ఆ బ్యారికేడింగ్ వరకే అలో చేస్తారు.
కొనుక్కున్న వాళ్ళు. ఎస్, అవును,
అంతేగాని విఐపి లాంజ్లోకి ఎలా చేస్తారా?
చెయ్యరు.
ఎట్లా రాగలిగాడు అతను?
ఓకే.
ఎందుకు అతన్ని ఎలో చేశారు అక్కడ వరకు? అంటే అసలు భద్రతా విభాగాలు ఏం చేస్తున్నాయి?
అంటే
ఎయిర్పోర్టు సెక్యూరిటీ విభాగం ఉంటుంది కదా, వాళ్ళు అతన్ని అడ్డుకోవాలి కదా, లోపలికి ఎట్లా ఎలో చేశారు?
ఎస్ ఎస్ ఎస్,
అంటే ఇక్కడ మొత్తానికి ఉల్లంఘన చాలా ఉన్నాయి. అక్కడ ప్రాపర్ భద్రతా ప్రమాణాలు పాటించట్లా, ఏదో కుట్రకోణం ఉంది. ఆ కుట్రకోణంలో ఇవాళ ఈ శ్రీనివాసు అతను ముద్దాయా బలిపశువా?
అది బయటికి రావట్లే. బాధితుడు అని అంటారు మీరు.
నూటికి నూరు పాళ్ళు. అంటే మనం అంటాం కాదు, ఆ లాయరు ఇవాళ డైరెక్ట్గా మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నాడు.
Yes, exactly.
ఎవరు ఇవ్వాలి వివరణ దానికి? ఆ మధ్య శ్రీనివాస్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి. ఎందుకని వాళ్ళు ఇప్పటిదాకా నోరు మీద పట్ల?
Yes
ఇవాళ ఒక కుర్రాడు ఒక ఆరోపణల మీద కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు, 5 సంవత్సరాలు 2 నెలలుగా జైల్లో ఉన్నాడు.
yes
జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు ఎందుకు రారు?
ఆయన బాధితుడు కదా, ఆయన అక్యూజ్డ్ కాదు కదా, విచారణకు సహకరించాలి కదా.
ఎస్, అవును. ఎస్ ఎస్
ఇవాళ అదే మీరు నేను విచారణకు సహకరించకపోతే, మనం ఇచ్చిన కంప్లైంట్ అయినా సరే, మన మీద దాడి జరిగిన ఇష్యూ అయినా సరే, విచారణకి కోర్టుకు మనం సహకరించకుండా ఉంటే మీ విషయంలో నా విషయంలో కూడా ఇంత ఉదాసీనంగా న్యాయస్థానాలు ఉంటాయా?
లేదు, డెఫినెట్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయనకి అడిషనల్ ప్రివిలేజ్ ఏమైనా ఉందా కోర్టు ముందు?
ఎస్
చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని చెప్తాం కదా. చెప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ని వాయిదాలకు ఆయన అటెండ్ కాకుండా ఉంటున్నా, ఇన్నిసార్లు కోర్టు సమన్ చేసినా ఆయన కోర్టుకు సహకరించకపోతుంటే, నేను కోర్టుకు రాలేను, అడ్వకేట్ కమిషన్ దగ్గర అడ్వకేట్ కమిషన్ అపాయింట్ చేసి నా దగ్గర వాంగ్మూలం నమోదు చేసుకోమని చెప్తున్నాడు ఆయన. ఎందుకు రాలేరు కోర్టుకి? ఆయన బెడ్ రిడెన్ పేషెంటా? కాదుగా.
ఎస్ ఎస్
ఇప్పుడు ఏదైనా బెడ్ రిడెన్ పేషెంట్ అయితే రాలేని స్థితిలో ఉన్నారు అని అంటే పోనీ అటువంటి వ్యక్తి దగ్గరికి అడ్వకేట్ కమిషన్ పంపించారంటే అర్థం ఉంది.
కాదు. యా. ఎస్
విదేశాలకు వెళ్ళటానికి తీరుకుంటుంది, వివిధ ప్రాంతాల్లో పర్యటించడానికి తీరుకుంటుంది, రాష్ట్రంలో రాజకీయ సభల్లో పాల్గొనడానికి తీరుకుంటుంది, పరిపాలనాపరమైన వ్యవహారాలు చూసుకోవడానికి తీరుకుంటుంది. కానీ చట్టాన్ని గౌరవించి వాంగ్మూలం నమోదు చేయడానికి కోర్టుకు రావడానికి తీరుకుంటుందా? పోనీ కోర్టు మొహం ఎరగనాళ్ళ వీళ్ళందరూ ఎన్ని వాయిదాలకి చేతులు కట్టుకొని కోర్టులో నిలబడి ఉన్నారు వాళ్ళ సొంత కేసుల విచారణకి?
ఎస్ అవును
ఇటువంటి సందర్భంలో ఇవాళ ఈ శ్రీనివాస్ ఇష్యూ ఇన్ని సంవత్సరాలు పెండింగ్ ఉండటం, వాస్తవంగా ఆ ఇంటెన్సిటీ ఆఫ్ క్రైమ్, అంటే ఆ నేర తీవ్రతను బట్టి నిజంగా అతను ముద్దాయి అని చెప్పని కోర్టు ఫీల్ అయ్యి అతనికి శిక్ష వేసినా కూడా ఇంతకాలం జైల్లో ఉండడు.
అవును. Yes sir.
కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అలసత్వం వల్ల, అలసత్వం అనాలా లేదు కోర్టుకెళ్ళి శ్రీనివాసుని ఫేస్ చేయలేని పరిస్థితి, ఫేస్ చేసి ఇతని వల్ల నాకు గాయం తగిలింది అని చెప్పని చెప్పే పక్షంలో అతని నోటి నుంచి ఏం నిజాలు వినాల్సి వస్తుంది అని చెప్పిన భయంతో ఇవాళ వాళ్ళ లాయరు బయట పెడుతున్న ఇష్యూస్ ప్రకారం అయితే 100కి 100 పాళ్ళు అక్కడేదో మతలబు ఉంది, 100కి 100 పాళ్ళు కుట్రకోణం ఏదో ఉంది.
ఓకే okay.
కాబట్టే ఇన్నాళ్ళుగా దాన్ని ఆ కేసుకి విచారణకు సహకరించకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ వైఖరి Vivekananda Reddy గారి హత్య కేసులో చూసాం కదా, Chandrababu Naidu గారికి ఆపాదించారు.
Yes yes
కానీ వాళ్ళ సిబిఐ ఏమి నిర్ధారణ చేసింది? సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్టులు చేసింది కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులే ముద్దాయిలుగా ఉన్నారు కదా.
yes
కానీ ఆయన రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఆనాడు పాలకులకు ఆపాదించి దాన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకున్నారు కదా.
yes
ఇటువంటి నేపథ్యంలో కోడికత్తి అంశంలో కూడా ఆయన బాధితుడు అని చెప్పని ప్రజలు ఎట్లా నమ్మాలి? నమ్మాలి అని అంటే ముందు విచారణకు మీరు ఎందుకు సహకరించట్లా?
yes
ఈ నేపథ్యంలో 100కి 100 పాళ్ళు శ్రీనివాస్కి ఇప్పటికైనా సరే ఇవాళ 9 సార్లు ఎన్ఐఏ కోర్టు అతనికి బెయిల్ పిటిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే only for the sake of Jaganmohan Reddy గారి నాన్ కోఆపరేషన్.
okay.
ఆయన కోర్టుకు వచ్చి బాధితుడిగా వాంగ్మూలం ఇవ్వని పర్యవసానం.
Yes
న్యాయస్థానాలు కూడా ఆలోచించాలి కదా, Jaganmohan Reddy గారు సహకరించట్లా, ఇంకొక జీవితకాలం ఆయన సహకరించడు, ఇతన్ని కోర్టులో జైల్లోనే ఉంచేస్తారా?
yes exact. Yes, fair కాదు.
ఇప్పుడు అతని అంశం కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా.
Yes yes
ఇవాళ గౌరవ హైకోర్టు ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించని సహకరించకపోని అతనికి హక్కు ఉంది, అతను స్వేచ్ఛావాయువులు పీల్చుకునే వెసులుబాటు అతను కల్పించాల్సిన బాధ్యత చట్టానికి ఉంది అని చెప్పని గౌరవ హైకోర్టు ఫీల్ అయింది కాబట్టి ఇవాళ అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
yes yes
ఇవాళ మనకు అందుకే న్యాయ వ్యవస్థలో ఇన్ని లేయర్స్ పెట్టింది.
అవును, exactly.
ఒక కోర్టులో కాకపోయినా ఇంకో దగ్గర న్యాయం దక్కడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో మన పెద్దలు ఆలోచించి ఇన్ని లేయర్స్ ఏర్పాటు చేసినప్పుడు 100కి 100 పాళ్ళు ఒక కోర్టులో కాకపోయినా ఇంకో కోర్టులో న్యాయం దక్కుతుంది.
Yes sir. Yes
ఇవాళ న్యాయ వ్యవస్థే ప్రజలకు అండగా నిలబడుతుందని చెప్పని 100కి 100 పాళ్ళు ఇవాళ జనపల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తి శ్రీను కేసులో ఇవాళ సమాజానికి రుజువైంది, ప్రజలకు నిర్ధారణ అయింది.
yes sir. Yes sir, మొత్తానికైతే షరతులతో కూడిన బెయిల్ అయితే జనపల్లి శ్రీనివాస్కి మంజూరు చేయడం జరిగింది. మీరు అంటున్నారు చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి ఈ కేసు వెనక, కావాలనే కుట్రతోనే అతన్ని ఇన్ని రోజులు జైల్లో ఉంచినట్లుగా చెప్తున్నారు. సరే సార్, ఏం జరుగుతుంది, అతను బయటకు వచ్చాక ఏం చేయబోతున్నారు, ఎలక్షన్స్ పై ఏమైనా ప్రభావం ఉంటుందనే విషయాలు మనం వెయిట్ చేస్తే చూద్దాం sir. Thank you so much.